అమ్మ సుబ్బులు, నువ్వు నువ్వే సూపర్ స్టిల్.
చూడు, వద్దంటే ఈ రాజస్థాన్ ఎడారికి తీసుకొచ్చావు, అలవాట్లేని బట్టలు వేయించావు, వాళ్ళున్న హోటల్కి తీసుకొచ్చావు. ఎందుకు ఇదంతా?
నిన్ను చూసి ఆ బస్తీ దొరసానికంటే నువ్వేం తీసిపోవని వాడు దిమ్మ తిరగాలి. అందుకు నువ్వు ఇలాగే ఉండాలి,
నా మనసు చూసి వచ్చేవాడు నా వాడవుతాడు గాని ఈ వేషాన్ని చూసి వచ్చేవాడు నా వాడవుతాడా?
అవ్వాలి. నాకు మనుషులు కానీ ఆత్మీయతలు కానీ మనుషుల మధ్య ప్రేమ కానీ ఏమీ తెలియవు. రాతి మనిషిని. అలాంటి నాకు నీ భావన నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావని తెలిసిన తర్వాత ప్రేమ ఎంత గొప్పదో అర్థమైంది. ఇలాంటి ప్రేమ ఓడిపోతే ప్రపంచంలో ప్రేమ అనేదే బతకదు.
నెక్లెస్ మన దగ్గర చాలా ఉన్నాయి కదా.
ఉన్నా సరే నేనిచ్చే నెక్లెస్ చాలా special. It's a diamond necklace. మన పెళ్లికి అది నేను నీకు ప్రజెంట్ చేయబోతున్నాను.
ఇస్తావురా, ఎన్ని స్టిల్స్ అయినా ఇస్తావు. అబ్బా మెడ బోసిగా ఉంది. ఈ టైంలో అది ఉండుంటేనా?
ఏది?
అదే
అదే అంటే అదే అంటే అదే అంటే అదే అంటే
అదే అదే అంటే అదే ఏదోలే.
ఇదా? నీదే. ఇది నా దగ్గరే ఉంటే నాకు తోడుగా ఉండి సాయం చేస్తావని నా దగ్గరే దాచాను. మా ఊరు వెళ్ళేటప్పుడు ఇద్దాం అనుకుంటే కుదరలేదు. ఎలాగో మా పెళ్ళికి వస్తావు కదా, అప్పుడు ఇద్దాం అనుకున్నాను. మీ ఊరు నుంచి వెళ్ళేటప్పుడు ఇద్దాం అనుకుంటే ఇలా జరిగిపోయింది. తీసుకో.
ఇప్పుడు నాకేది ముఖ్యం కాదు, నీ బతుకుని సరిదిద్దటమే నాకు కావాల్సింది. అటు తిరిగి చెప్తాను. తీరగా ఈ నెక్లెస్ నీ మెడ కోసమే చేసినట్టుంది. ఆహా అదిరింది. ఇప్పుడు మనం వాడికి ఇచ్చే స్టిల్కి వాడి షీల్డ్ ఎలా బద్దలవుతుందో చూడు.
రాజస్థాన్ ప్రముఖులారా, రాజపుత్ర వీరులారా, ఎడారి ఓడ మీద ఉన్న ఈ అనాథగోల వినండి. మీరు నేను ఒకటే అని చెప్పడానికే మీ దుస్తులు ధరించి తిని నన్నిచ్చటికి రమ్మని నా మిత్రుడు రాజు తంతిలో హలో అని పిలిచినాడు. అతను చెప్పిన అడ్రస్ కాగితమును ఈ ఒంటె భక్షించినది. మీరు దయతలచి అతనుండేది ఎక్కడో చెప్పండి. రాణులారా చెప్పండి, రాజులారా చెప్పండి. దేశ భాషలందు తెలుగు లెస్స, ఆ భాషలో పలకండి. తెచ్చుకున్న పైకం అయిపోయినది. ఇక్కడ కత్తులు తప్పించి పర్సులు ఎవరునూ వాడుటలేదు. అందుకే పెద్దలు అన్నారు, అడుక్కోవడమైనా అన్ని భాషల్లోనూ అడుక్కోమని. <laughs> చల్.
కొంప మునిగింది.
మాది అమలాపురం అనే టౌన్ దగ్గర దోసపాడు అనే విలేజ్. నిన్నే ఈ రాజస్థాన్ వచ్చాను. ఎంత పెద్ద పెద్ద కోటలు, అయ్యురా, చాలా బాగున్నాయి. అక్కడి నుంచి ఇక్కడ మీరు తెలుగులో మాట్లాడడం చూసి వచ్చాను.
How nice. మాది హైదరాబాద్, ఈ హోటల్ మాదే.
Yeah
Prakash, what are you doing there? Come on యార్. Prakash, this is Lakshmi, మన తెలుగు వాళ్ళే.
Nice to meet you. నమస్తే.
This is my boyfriend Prakash.
Lakshmi, Lakshmi నువ్వు ఎక్కడున్నావా? లంకంత హోటల్లో నీకోసం ఎక్కడైనా ఎతికేది, చెప్పి రావచ్చు కదా.
ఇతనెవరు?
నా ఫ్రెండ్
బాయ్ ఫ్రెండా?
ఏదో ఫ్రెండ్లేండి, మొత్తానికి ఫ్రెండ్.
రాజు, వీళ్ళు కూడా మన తెలుగు సేనట.
ఆహా, లక్ష్మి, ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది.
ఇతన్నా ఎక్కడా?
లేదే, నేను మీ ఇద్దరిని ఎక్కడా చూడలేదే.
మీది రాజస్థాన్ జాలీ ట్రిప్పా?
యా యా
ఊరికా యా లేదు గీలేదు, జాలీ ట్రిప్ లేదేం లేదండి. ఇది మా చుట్టాలమ్మాయి, తన భావని చచ్చేంత ప్రేమించేసింది. వాడు ప్రేమించినట్టు ప్రేమించి డబ్బిచ్చాడు. వాకప్ చేస్తే తెలిసింది ఏంటంటే వాడు ఒక సిరిగల సిరిసిరి మువ్వను తగులుకుని దీన్ని పక్కకి నెట్టేశాడు. ఆ అమ్మాయిని తీసుకుని రాజస్థాన్ వచ్చాడని తెలిసి తేల్చుకుందామని వచ్చాం, తేల్చుకునే వెళ్తాం.
రాస్కల్, చీట్! అలాంటి రాస్కల్ షూట్ చేసేయాలి. Am I right Prakash?
ఒక సైడ్ మాత్రమే ఆలోచిస్తే ఎలా? అతని పరిస్థితి ఏమిటో, ప్రాబ్లం ఏమిటో అది కూడా ఆలోచించాలిగా.
ఏంటి ప్రకాష్, ఏంటి ఇంకా ఆలోచించేది? లక్ష్మిని చూస్తుంటే అర్థం కావడం లేదా? He's bloody rogue.
నువ్వు అనవసరంగా ఎమోషనల్ అవుతావు ఎందుకు? Cool down, relax, control yourself.
I hate such people. అలాంటి వాళ్ళని వదలకూడదు. I'm sorry Prakash, Lakshmi వాళ్ళ బావ చేసిన మోసం గురించి చెప్తుంటే ఎమోషనల్ అయిపోయాను. I'm sorry. ఆ లక్ష్మి, ఈ రోజు నా బర్త్డే. ఇక్కడే నైట్కి పార్టీ అరేంజ్ చేశాను, నువ్వు తప్పకుండా రావాలి.
Okay.
Raju, you must come too.
అయిటు అండి, మీరు పిలిచాక రాకుండా ఉంటావా?
ఏ
అది మరి మీరు వద్దులేండి, మరీ పొగడతలాగా ఉంటుంది.
కమ్ ఆన్, టెల్ me.
ఏ మగాడినైనా లబక్కన పడేసే అందమైన స్టిల్ మీ దగ్గర ఉందండి. ఆహా, ఈ ఉంగరం చాలా బాగుంది కదా, మీ సెలక్షనా?
ఆహా,
రా లక్ష్మి, హోటల్ చూపిస్తాను.
కబడ్డీ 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 కబడ్డీ. అబ్బో!
తుజా కౌన్ హో తుమ్?
जी मेम साहब।
ఆ ఏమే ఏమేమే రాజస్థాన్ ఎడారిలో బాగా ఎక్సర్సైజ్ చేసిన పక్క చిక్కిన ఒంటెలా ఉంటుంది. ఎవతి వీవు ఎచటి వీవు. తెలుగు తెలియని తింగర బుచ్చి, ఎన్ని బాణములు వేసినను నీకు అర్థము కాదు. మునక్కాడ లాంటి ఒళ్ళు, నేరేడు పళ్ళ లాంటి కళ్ళు, మెలేసిన తాడు లాంటి నడుము, టోటల్ గా నువ్వే ఒక ఆవిరి కుడుము.
ఆవిరి కుడుమంటే?
ఆవిరి కుడుమంటే పప్పు వేసి బాగా రుబ్బి. ఆ తెలుగు తెలుసునా?
యా.
ఆహా మిత్రమా,
ఏయ్, ఏంట్రా ఈ వేషం?
రాజస్థాన్ వచ్చినప్పుడు రాజస్థానీ గెటప్ లో ఉండవలనని ఇలా వచ్చి తిని అద్దెకు తెచ్చుకున్న ఒంటే బయట గడ్డి మేయుతున్నది, ఈమె నన్ను మేయుతున్నది.
రాజు, ఎవరితను?
నా ఫ్రెండ్ అండి.
Oh, funny man. See you later, bye.
Bye. ఇంతకీ ఆ ప్రకాష్ గాడు?
రే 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 నోరు మూసుకున్నట్రా, పేరెత్తుకో.
ఓ
ఒక పక్క నుంచి నేను అన్ని నరుక్కుంటా వస్తున్నాను, నీకు ఇక్కడే పనిపిస్తాను. మొత్తం విషయాలన్నీ సేకరించి నా చెవిలో పడే, సరేనా?
అలాగే, ముందు కడుపులోకి తేచ్చల్.
నడు.
పద.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు చెప్పిన కథలు నమ్మి మన ఊరు బయలుదేరాను. దారిలో అసలు కథ తెలిసింది. ఇక్కడికొచ్చాను. ప్రసాద్ అన్నయ్య నాకంతా చెప్పాడు.
మంచి పని చేశాడు. ఈ విషయం నీకు మీ నాన్నకి ఎలా చెప్పాలని టెన్షన్ పడ్డాను. నాకు ప్రాబ్లం లేకుండా మీకు డ్రామాను బాగా ఓపెన్ చేశాడు. వాడు చెప్పిందంత నిజం, నేను మొన్న నీకు చెప్పిందంత అబద్ధం. ఎస్, లావణ్య నేను పెళ్లి చేసుకోబోతున్నాను. It is true.
మరి నా గురించి ఏం ఆలోచించావు?
నా గురించి నేను ఆలోచించుకుంటాను, ఊళ్ళో వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదే. నాకేం వేరే పని లేదా? ఓకే, మీ నాన్న వాళ్ళు నా మీద ఖర్చు పెట్టారు, అందుకని నన్ను బానిసలాగా చూస్తారా? అడ్డమైన వాళ్ళని పెళ్లి చేసుకోవాలా? ఇంతవరకు నా మీద ఎంత ఖర్చు అయిందో చెప్పమను, వడ్డీ డబ్బులతో సహా మీ నాన్న మొహన్ పడేస్తాను. నీకేదైనా మంచి సంబంధం ఉంటే చూడమను, కట్నం డబ్బులు పెళ్లి ఖర్చులు అన్నీ నేనే భరించి దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను. That is my character. అంతేకాని నా భవిష్యత్తును పాడు చేయడానికి కట్టకట్టుకుని వస్తే I can't tolerate it, I can't tolerate it.
రేపు లావణ్య కంటే డబ్బుగల అమ్మాయి ఇంకోటి దొరుకుతుంది. అప్పుడు
లావణ్యను వదిలేసి ఆ అమ్మాయిని చేసుకుంటాను. సుబ్బలక్ష్మి చెప్పిందే లావణ్యకి చెప్తాను. I don't mind. అది సరే, ఇప్పుడు ఒకని వెనకేసుకు తిరుగుతున్నావే, వాడే నేను గెటప్ మార్చింది. ఎవడా స్టెప్ని?
రాజు, అతను నాకు చాలా సహాయం చేశాడు.
ఓ, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి నువ్వు వాడితో సెటప్ అయ్యావు కదూ. మీ ఇద్దరికి సంబంధం ఏమిటి? మీ ఇద్దరు కలిసి ఎన్ని రాత్రులు గడిపారు? ఇవన్నీ నాకు అనవసరం. నువ్వు ఎవ్వడితో తిరిగితే నాకేమిటి? నా భవిష్యత్తుకి ఎవరొడ్డొచ్చినా సరే, అది నువ్వు కావచ్చు, ఆ రాజుగాడు కావచ్చు, లావణ్య కావచ్చు, I won't spare them. రేపు తెల్లారేసరికి నువ్వు ఇక్కడ ఉండకూడదు. ఉంటే మాత్రం ఏం జరుగుతుందో నాకే తెలీదు.